Welcome to the LAW TELLER YouTube channel friends. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే బాలల రక్షణ చట్టం. బాలలను సెక్సువల్ నేరాల నుండి రక్షించడానికి 2012లో బాలల రక్షణ చట్టం అనేది 2012లో వచ్చింది. దీన్నే POCSO act అంటారు. Protection of children from the sexual offences act 2012 friends. ఈ యాక్ట్ వచ్చి 46 సెక్షన్లు ఉంటాయి. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాలలు అంటే మైనర్ పిల్లలు అక్రమంగా వ్యభిచార కూపంలోకి నెట్టబడుతున్నారు. అలాగే బాలలపై జరుగుతున్నటువంటి మైనర్ పిల్లలపై జరుగుతున్నటువంటి నేరాలను అరికట్టడానికి ఆ పిల్లల యొక్క పిల్లలను వ్యభిచార కుంపాల నుండి రక్షించడానికి బాలల యొక్క రక్షణ నిమిత్తం protection of children from the sexual offences act 2012 ఈ యొక్క చట్టం అనేది వచ్చింది. ఈ POCSO act మొత్తము భారతదేశం మొత్తం వర్తించుద్ది. ఈ పోక్సో చట్టంలో మొత్తం 46 సెక్షన్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ పోక్సో చట్టం అనేది చాలా పెద్ద కేసు ఇది. మైనర్ ఆడపిల్లల్ని అలాగే మైనర్ మగపిల్లల్ని కూడా ఎవరైనా కావాలనే ఉద్దేశపూర్వకంగా వ్యభిచార కూపంలోకి లాగిన వాళ్ళ పట్ల మిస్బిహేవ్ చేసిన మైనర్ పిల్లల్ని సెక్షువల్ హెరాస్మెంట్లు చేసిన ఈ సెక్షను చాలా ఈ చట్టం అనేది వారి కోసమే సపరేట్గా 2012లో తీసుకురావడం జరిగింది. ఈ చట్టం ప్రకారం కేసు కానీ ఎఫ్ఐఆర్ కానీ రిజిస్టర్ అయితే ఇది non bailable case POCSO act అనేది. అలాగే trial by the special district కోర్టులు ఉంటాయి. వీటికి స్పెషల్ కోర్టులు ఉంటాయి, జిల్లా కోర్టులు. కంపల్సరీగా ఈ POCSO యాక్ట్లో ముద్దాయిలుగా ఉన్నవారు ఎవరైనా కానీ 3 నెలల పైనే జైల్లో ఉండాల్సి ఉంటుంది. నాన్ కాంపౌండబుల్ అఫెన్స్, బెయిల్ వెంటనే రాదు. చాలా పెద్ద కేసు ఇది. దీన్నే POCSO act అంటారు. ఈ POCSO act 2012లో రావటం మూలాన బాలబాలికలపై, మైనర్ బాలబాలికలపై అత్యాచారాలను చాలా వరకు నివారించడం జరుగుతుంది. ఇంకా ఈ చట్టం గురించి ఇంకా క్షుణ్ణంగా దీంట్లో ఉన్నటువంటి 46 సెక్షన్ల గురించి పూర్తిగా వివరించి నేను కొన్ని కొన్ని సెక్షన్లను కొన్ని కొన్ని వీడియోలు చేసి అప్లోడ్ చేస్తాను friends. Please subscribe my channel and view and share, comment please. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియపరచగలరు.